Hey hello friends, welcome back to KIDZEE channel. ఈరోజు కావత్తు ద్విత్వ అక్షరాలు ఇంగ్లీష్లో ఎలా రాయాలో ఎలా పలకాలో చూసేద్దాం. ఇంకెందుకు ఆలస్యం, మీరు రెడీ కదా? Let's start the video. అక్క, అక్కని ఇంగ్లీష్లో ఏ కే కే ఏ లాగా రాయాలి. చుక్క, సిహెచ్యు కేకేఏ చుక్క. అక్క, చుక్క, వక్క, విఏ కేకే ఏ. వత్తున్న అక్షరాన్ని డబుల్ చేయాలి, అంతే, సింపుల్. లక్క, ఎల్ఏ కేకేఏ లక్క. రెక్క, ఆర్ఈ కేకేఏ రెక్క. లక్క, రెక్క. నక్క, ఎన్ఏ కేకే ఏ. ఇక్కడ చూశారు కదా, మొత్తం వర్డ్స్లో వత్తున్న అక్షరం మాత్రమే డబల్ రాయాలి, ఓకేనా? అండర్స్టాండ్? ముక్క, ఎంయుకేకేఏ ముక్క. తొక్క, టిహెచ్ఓ కేకేఏ తొక్క. ముక్క, తొక్క. పక్క, పిఏకేకేఏ పక్క. ఓకే, నెక్స్ట్ వన్ ఏందో చూసేద్దాం. డక్క, డిఏ కేకేఏ డక్క. నొక్కి, ఎన్ఓ కేకేఐ నొక్కి. డక్క, నొక్కి. పిక్క, పిఐకేకేఏ పిక్క. చూసారు కదా ఫ్రెండ్స్, ఈ కావత్తు ద్విత్వ అక్షరాలు ఇంగ్లీష్లో ఎలా రాయాలో అండ్ ఎలా పలకాలో నేర్చుకున్నాం కదా. ఇంకొన్ని వర్డ్స్ని నేర్చుకుందాం, ఓకేనా? కుక్క, కేయుకేకే ఏ కుక్క. ఉక్కు, యుకేకే యు ఉక్కు. కొక్కే, కేఓ కేకేఈ కొక్కే. ఓకే, నెక్స్ట్ వన్ దక్కరు, డిఏ కేకే ఏఆర్యు దక్కరు. చక్కెర, సిహెచ్ఏ కేకే ఈఆర్ఏ చక్కెర. చిక్కరు, సిహెచ్ఐ కేకేఏఆర్యు చిక్కరు. ఒక విషయం మాత్రం గట్టిగా గుర్తుంచుకోండి, వత్తున్న అక్షరం డబల్ చేయాలి, అంతే, ఓకేనా? నెక్స్ట్ వన్ ఏంటో చూద్దాం. ఒక్కరు, ఓ కేకేఏఆర్యు ఒక్కరు. తైతక్క, టిహెచ్ ఏఐ టిహెచ్ఏ కేకేఏ తైతక్క.
తక్కిన, టిహెచ్ఏ కేకేఐఎన్ఏ తక్కిన. ఓకే, ఇంకొన్ని ఎగ్జాంపుల్స్ అయితే చూద్దాం. ఓకేనా? ఎక్కువ, ఈకేకేయువిఏ ఎక్కువ. తక్కువ, టిహెచ్ఏ కేకేయువిఏ తక్కువ. ఇక్కడ, ఐకేకేఏడిఏ ఇక్కడ. ఇవన్నీ కావత్తు ద్విత్వ అక్షరాలు అర్థమయ్యాయి కదా కిడ్స్, తెలుగులో అండ్ ఇంగ్లీష్లో ఎలా రాయాలో. ఇంకొన్ని ఎగ్జాంపుల్ చూద్దాం. ఎక్కడా, ఈకేకేఏడిఏ ఎక్కడా. అక్కడా, అక్కడా, ఏకేకే ఏడిఏ అక్కడ. చెక్క ముక్క, సిహెచ్ఈకేకేఏ ఎంయుకేకేఏ చెక్క ముక్క. ఎక్కడ, అక్కడ, చెక్క ముక్క. Okay, great job kids. ఇక్కడి వరకు అయితే కావత్తు ద్విత్వ అక్షర పదాలు తెలుగు అండ్ ఇంగ్లీష్లో చూసాం కదా. ఇంకిన్ని ఇంట్రెస్టింగ్ టాపిక్ కోసం మా ఛానల్ని లైక్ అండ్ సబ్స్క్రైబ్ కూడా చేయండి. అలాగే మీకు యూజ్ అనిపిస్తే ఈ వీడియోని షేర్ కూడా చేయండి. ఓకేనా? నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. Bye bye.